ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో ఐదు, ఖర్చులు ఐదు, రాజపూజిత మూడు, అవమానాలు ఒకటి. అంటే వీళ్ళకి ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు ఎక్కువగా నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు, చేతిగాడికి వచ్చింది చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, ఇస్తాను సాయం చేస్తానన్న వాళ్ళు కూడా మాటను కూడా నిలుపుకోకోకుండా ఇబ్బందులు కొన్ని కావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని చాలా వరకు సతమతం అవుతుంటారు. మరి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో అంత వెలుగుగా కనబడుతులేదు. మరి ధనప్రాప్తి యోగం బాగా ఉండాలి అంటే వీళ్ళు ఎక్కువగా పూజా బలాలు ఎక్కువగా చేయాలి, దైవస్థానాలు ఎక్కువ చేయాలి, ఇళ్లల్లో పూజా బలాలు ఎక్కువగా పెట్టుకోవాలి, ఎక్కువగా అన్నదానాలు చేయాలి. వీళ్ళు మరి ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పలహారాలు, పండ్లు, స్వీట్లు, పలహారాలు, పండ్లు ఎక్కువగా తీసుకొని వీళ్ళ చేతుకుండా పంచిపెట్టినట్టుగైతే వీళ్ళకి మంచి మంచి శుభ ఫలితాలు కనబడే యోగాలు కనబడుతున్నాయి. మరి దాని తర్వాత ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, వ్యాపారంలో ఉద్యోగంలో ఉండవలసిన వాళ్ళకి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొన్ని చేంజెస్లు, కొత్త పార్ట్నర్షిప్లు, కొన్ని స్త్రీలతో కానీ కొన్ని పురుషులతో కానీ కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ సంవత్సరంలో మంచి పెళ్ళిళ్ళు, మంచి కళ్యాణాలు, మంచి గృహప్రవేశాలు మరి జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యలు చూసుకుంటే అతి ఘోర భయంకరమైన కొంచెం ఆరోగ్య సమస్యలు మీ జాతకంలో కనబడుతున్నాయి. దాన్ని మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా చాలా వరకు కొంత ఇబ్బందులు అయ్యే మార్గాలు, కొన్ని ఇడిపోవాల్సినవి, కొన్ని ఇడిపోయిన వాళ్ళు కలుసుకోవాల్సినవి, ఇలాంటివి కూడా కొన్ని సంఘటనల వలన కొన్ని మానసికమైన ఇబ్బందులతో చాలా చాలా వరకు మీరు బాధపడుతూ ఉన్నారా, మీకంటూ ఒక టైం అనేది రాబోతుంది. కాబట్టి ఈ వైవాహిక జీవితంలో మీకు కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. ఈ కోర్టు సమస్యల్లో మీకు కొన్ని అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులు కానీ, పెట్టుబడిదారులు కానీ, దూర దూరంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి మంచి మంచి అద్భుతమైన విజయాలను సాధిస్తారు. సాధించిన దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, ఇస్తున్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, నమ్ముకున్న వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కూడా చాలా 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 వరకు చాలా సమస్యలతో వీళ్ళు చాలా సతమతం అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి రాహుకేతువులు బలం తగ్గిన దాని వలన వీళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళకి ఆ శని ప్రభావం వల్ల వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, రావాల్సిన భూములు కానీ, రావాల్సినవి కూడా కొన్ని అతి దగ్గరలోనే ఇలా జాతకంలో కనబడుతుంది. మరి అవన్నీ మనకి కరెక్ట్గా దక్కాలి, అన్నీ అన్ని విధానాలుగా బాగుండాలి అంటే మీరు ఎక్కువగా పూజించాల్సింది శ్రీ లక్ష్మీదేవతని, అమ్మవారిని పూజించాలి. శ్రీ లక్ష్మీదేవత తర్వాత అమ్మవారిని వైష్ణవి దేవిని మీరు పూజించాలి. శ్రీ వైష్ణవి దేవిని మీరు పూజించినట్టుగైతే ఇలా మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. మైండ్, మనసు, ఆలోచన చాలా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. ఇలా జీవితంలో మంచి యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత ఎంత ఆరోగ్యాల సమస్య ఉన్నా కూడా ఇది తప్పకుండా స్థాన ప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. స్థానం అనగా ఇల్లు, బలువైన ఇల్లు కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవటం కానీ పెట్ట తీసుకోవటం కానీ, లేదా పెద్దవాళ్ళ నుంచి కానీ, భార్య నుంచి కానీ, స్త్రీల నుంచి కానీ పెద్ద రూపంలో నుంచి మనకి భూమి దక్కటం కానీ, ఇలాంటి మీ జాతక యోగంలో కూడా చాలా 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 వరకు మీ యోగంలో కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా నిదానమే ప్రధానం. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజీసులు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు సంపాదించ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళని, వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.